హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ దొండకాయ పులుసు. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని ఈ పులుసు కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ పులుసుకి మరింత రుచినిచ్చేది పులుసు పొడి. ఈ పులుసు పొడి వేయడం వల్లనే పులుసు చాలా రుచిగా ఉంటుంది. ఈ పులుసు పొడి వీడియో ఛానల్లో ఉంది, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. ఈ పులుసు అనే కాదు, మనం ఎన్ని రకాల పులుసులు చేసినా అన్నిటిలోకి ఈ పులుసు పొడిని ఉపయోగించుకోవచ్చు, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దొండకాయలని ఈ విధంగా గుత్తిగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని దొండకాయ ముక్కల్ని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. దొండకాయలు సన్నటివి ఇంకా లేతవి తీసుకుంటే త్వరగా వేగుతాయి, పులుసు రుచి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఈ దొండకాయలని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. దొండకాయ ముక్కలు వేగడానికి సమయం పడతాయి కాబట్టి ముందుగా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే పులుసులో త్వరగా ఉడుకుతాయి. ఇప్పుడు ఇందులోకి దంచిన వెల్లుల్లి రేకలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసుకుని కారానికి తగ్గట్టుగా పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి, 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన చింతరసాన్ని వేసుకోవాలి. చింతపండు పులుపు అనేది మీరు తినగలిగే పులుపుకి తగ్గట్టుగా చూసి వేసుకోండి. ఈ చింతపండు పులుసులో ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గే వరకు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న దొండకాయలు ఇంకా ఒక మీడియం సైజు టమాటాని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పులుసు గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోండి. రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని బాగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ విధంగా బాగా మరుగుతుండగా ఇందులోకి రుచికి తగ్గట్టుగా కారం 1 స్పూను లేదంటే 2 స్పూన్ల వరకు పులుసు పొడి వేసుకోండి. ఒక అర స్పూన్ వరకు బెల్లం లేదంటే పంచదారని వేసుకుని బాగా కలుపుకోవాలి. పంచదార లేదంటే బెల్లం వేయడం వల్ల పులుసు రుచి చాలా బాగుంటుంది. పులుసు పొడి వేయడం వల్ల పులుసు చిక్కగా ఉడుకుతుంది. మొదట ఇలాగా పల్చగా ఉన్న చల్లారేటప్పటికీ మరింత చిక్కగా అవుతుంది. చివరిగా ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకుని ఒకసారి బాగా మరిగించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పులుసు పొడి వీడియో ఛానల్లో ఉంది, ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.